Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో ఏం వండుతుంది? అన్ని కూరగాయల్లో రారాజైన వంకాయ అనమాట. వంకాయతో స్పెషల్ డిష్. చూడండి ఎంత మంచి పెద్ద పెద్ద మంచి లేత వంకాయలు. వీటితో నేను వంకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. వంకాయ ఫ్రై చేయడానికి బోలెడన్ని ఉల్లిపాయలు కావాలి. సో బోలెడన్ని ఉల్లిపాయలు కోసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొన్ని వెల్లుల్లిపాయలు అనమాట. ఇంకా కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ ఎప్పుడు కామనే. ఇంకా అవన్నీ నేను అసలు చెప్పను. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏదైనా ఉంటే చెప్తానమాట. ఈ గిన్నెలో నీళ్లు వేసుకొని ఇందులో ఉప్పు వేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ వంకాయలు కట్ చేసుకొని మనం ఆ ఉప్పు నీళ్ళలో వేసేసుకుంటే కండ్రెక్కకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా ఉల్లిపాయలు చాప్ చేసుకోవాలంటే నాకు ఈ కొద్దిగా ఇలా రఫ్గా చాప్ చేయడానికే కళ్ళమట్టి నీళ్ళు వచ్చేస్తున్నాయి. సో అందుకని ఇంకా చాపర్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ రఫ్గా కట్ చేసినవన్నీ చాపర్లో వేసేస్తా. ఒక్క నిమిషంలో అయిపోయింది కదా. ఇది మనం కొయ్యాలంటే ఇప్పటికే నేను ఆ రఫ్లీ చాప్ చేయడానికే కళ్ళంబట్టి నీళ్ళు వచ్చేసాయి. ఇవన్నీ కొయ్యాలంటే అందులో కొత్త ఉల్లిపాయలేమో చాలా స్ట్రాంగ్గా కళ్ళు మండిపోతున్నాయి. ఎంత ఈజీ కదా ఇది. ఎవరో అడిగారు నన్ను, మీరు యూజ్ చేసే చాపర్ ఏంటని. ఇది మాది మార్ఫీ రిచర్డ్స్ అనమాట. మార్ఫీ రిచర్డ్స్ది ఇది ఫుడ్ ప్రాసెసర్ అనమాట. ఇందులో 3 మిక్సీ జార్ గిన్నెలు ఇస్తారు. చిన్నది, కొంచెం మీడియం సైజ్ది, కొంచెం పెద్ద సైజ్ది ఇస్తారు. అది కాకుండా జ్యూసర్ది ఒకటి ఉంది. జ్యూసర్ది కూడా ఇట్లా కంటైనర్ లాగా ఒకటి ఉంది. అన్ని మిక్సీస్లో అది కూడా వస్తుంది. ఇంకా ఇందులో ఎక్స్ట్రా ఉండేవంటే చాపరు, స్లైసరు, గ్రేటరు, పిండి కలిపేది అన్నమాట. పిండి కలిపేది ఆటా నీడింగ్ అంటారు కదా, అది ఉంది. అలా అన్నీ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి వాడేటప్పుడు చూపిస్తాను ఎప్పుడైనా అవసరమైనప్పుడు. చాలా కంపెనీస్ వస్తాయి ఫుడ్ ప్రాసెసర్. చలో, ఈరోజు మన వంకాయ ఫ్రైకి నేను నాన్ స్టిక్ది ఈ గిన్నె పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఫ్రై ఎక్కువ ఉంది, అది 2 kgs వంకాయలు అవి, మళ్ళీ ఆనియన్స్ కూడా ఇన్ని ఉన్నాయి. సో నా దగ్గర నాన్ స్టిక్ ప్యాన్స్ అంత పెద్దవి లేవన్నమాట. ఇంకో వేరే దానిలో స్టిక్ అయ్యే ఛాన్స్, మంచిగా వేగదు. అందుకోసమని నాన్ స్టిక్ది ఇది బాగుంటుంది, ఇది కొంచెం వెడల్పు పెద్దగా ఉంది కదా అని తీసుకున్నాను అనమాట.
మనము ఏదైనా డిష్ చేసేటప్పుడు ఆ డిష్కి తగ్గ వెజల్ సెట్ చేసుకోవాలి, ఏది బాగుంటుంది అని చెప్పి. అప్పుడే అది బాగా వస్తుంది అనమాట. కొన్ని అల్యూమినియంవి మందంగా ఉండే బాండీల్లో మంచిగా వస్తాయి, అందులో కూడా చేసుకోవాలి. అలా ఒక్కొక్క డిష్కి ఒక్కొక్క వెరైటీ ఆఫ్ గిన్నెల్లో బాగా వస్తాయి అన్నమాట. సో ముందు మనం గిన్నెలో నూనె వేసుకుందాం. ఫ్రై కదా, కొద్దిగా ఎక్కువ నూనె పడుతుంది, మరీ అంత ఎక్కువ పట్టదులే కానీ, ఎందుకంటే ఆనియన్స్ కూడా మనం ఎక్కువ ఉన్నాయి, వంకాయలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొద్దిగా నూనె పట్టింది. వేసాను. ఆవాలు వేసేద్దాం. ఆవాలు చిట్పట్మంటున్నాయి కదా, జీలకర్ర వేసేద్దాం. నేను శనగపప్పు మినపప్పు అలాంటివి వేయను, అంటే మా ఇంట్లో వాళ్ళు ఇష్టపడరు అనమాట. సో మీకు గనక ఆ టేస్ట్ ఉంటే ఖచ్చితంగా వేసుకోండి, బాగుంటాయి. జీలకర్ర వేగిపోతుంది. నేను వెల్లుల్లిపాయ ముక్కలు వేస్తున్నాను అనమాట. నేను చెప్పాను కదా, వీలున్నంత వరకు ఎక్కడెక్కడ అవకాశం ఉంటుందో అక్కడ ఖచ్చితంగా వెల్లుల్లిపాయలు వేసుకోండి, హెల్త్కి మంచిది కాబట్టి. ఉల్లిపాయలు చూస్తారా ఎలా చాప్ అయ్యాయో మనవి. ఈజీగా అసలు ఏమన్నానా, ఇంత సన్న షాపింగ్ మనం ఎక్కడ చేయాలి, ఎంతసేపు చేయాలి. అంతే. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాం. వేసుకుంటే అన్నీ వేగుతూ ఉంటాయి. వేగే లోపల మనం మంచిగా వంకాయలన్నీ కట్ చేసేసుకొని వేసేసుకోవచ్చు. కరివేపాకు కూడా ఎంత అవకాశం ఉంటే అంత. ప్రత్యేకంగా తినం కాబట్టి కనీసం కర్రీస్లో అన్నా తినడానికి మనం ప్రయత్నాలు చేద్దాం. మంచిగా ఒకసారి తిప్పేస్తున్నా. ఇంకా దీన్ని కొంచెం వేగనిద్దాం. ఈ లోపల బ్రింజాల్ ఫ్రెష్గా కట్ చేసేసుకుందాం. మన ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఇందులోకి పసుపు వేసేద్దాం. పసుపు వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేద్దాం. అదే వేగుతూ ఉంటుంది. నాన్ స్టిక్ది కాబట్టి ఇది అతుక్కుంటుందన్న భయం ఉండదు అనమాట మనకి. ఈ అల్లం వెల్లుల్లిపాయని బాగా ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగే లోపల మనము కొంచెం ఉప్పు కూడా వేసేసుకుందాం ఒకేసారి. ఇంత ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే మన ఉల్లిపాయలు కూడా తొందరగా వేగిపోతాయి. ఇంకా వంకాయలు కూడా మనం డైరెక్ట్గా ఇందులోనే వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఉప్పు వేసాం కదా, వంకాయలు ఏం చేద్దాము, చూసారా మన లేత వంకాయలు. ఇంత పెద్ద పీసెస్ చేసుకుంటే బెస్ట్, ఎందుకంటే మనము వేయించేటప్పుడు సైజ్ తగ్గిపోతాయి కదా, మరి అసలు కనిపించకుండా పేస్ట్ అయిపోకూడదు కాబట్టి ఆ సైజు వంకాయల్ని వేసేసుకుంటూ ఇంకా చూపిస్తా. ఒక 4 పీసెస్ అంతే, ఒక మొత్తం కలిపి 8 పీసెస్ వస్తాయి వంకాయలు. ఈ సైజు అయితే బాగుంటుంది వేపుడికి. ఇలా మొత్తం కట్ చేసి వేసేసుకున్నాం. ముక్కలన్నీ మంచిగా కట్ చేసేసి వేసేసుకున్నాం. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేశాను, ఎందుకంటే మంచిగా మగ్గితే బాగుంటాయి అన్నమాట. మెత్తగా లేతగా ఉన్నాయి కదా, గింజలు లేకుండా కాయలు. సో ఉప్పు అయితే మనం ఫస్టే వేసేసాము తగినంత. టేస్ట్ చూసుకొని కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కారం వేద్దాం. కారము ఇది వచ్చి గరం మసాలా పౌడర్ అనమాట, కొద్దిగా వేస్తున్నాను టేస్ట్ కోసం, వేసేసాను. సో ఇప్పుడు దీన్ని ఒక్కసారి మంచిగా కలుపుకొని, చాలా తొందరగా మగ్గిపోతాయి లేత వంకాయలు కదా, ఎంత పెద్ద ముక్కలు కోసినా మనం ఇలా తిప్పేటప్పుడు పెద్ద ముక్కలు కోయిపోతే ఏమవుతుంది, పేస్ట్ అయిపోతుంది, <laughs> బెంగన్ కబర్తా అయిపోతుంది. అందుకని ఇలా కొంచెం పెద్ద ముక్కలు ఉంటే మనకి చూడ్డానికి తినడానికి ఉంటుంది అనమాట. సో దీన్ని చక్కగా ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో మంచిగా కింద నుంచి మీదకి అడుగంటకుండా కిందది మాడిపోకుండా తిప్పుకుంటూ ఉంటే చక్కగా మగ్గిపోతుంది. Super duper brinjal fry ready అయిపోతుంది అనమాట. ఫ్రై అంటే మరీ నూనెలో వేయించేది అది వేరే వెరైటీ ఉంటుంది, బజ్జీలాగా పకోడీలా చేస్తారు, అది ఇంకోసారి చేద్దాం. ఇదైతే మనకి మరీ వేగినట్టుగా ఉండదు, మంచిగా ఉడికి ఫ్రై లాగా ఉంటుంది. చూపిస్తాను నేను అయిపోయాక. కర్రీ రెడీ అయిపోయింది, చూద్దాం ఎలా ఉందో రండి. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చింది. మనం వేసిందే ఇంత కూరకి కొంచెం ఆయిల్. ఎంత బాగా ఉడికిపోయిందో అసలు, ఎంత ఫాస్ట్గా కూడా ఉడికిపోతుంది. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉండే కూర అనమాట. ఊరికనే అనలేదు కదా వంకాయ రారాజని. ఇంత మంచి టేస్టీ టేస్టీ కూర చూస్తుంటేనే తెలుస్తుంది కదా. సో మనం దీన్ని ఈరోజు జొన్నన్నంతో తిందాం. ఇంకా ఆపేస్తున్నాను, ఇంతకన్నా అస్సలు ఉడకక్కర్లేదు, ముక్కలన్నీ చిరిగిపోతాయి ఇంకా ఎక్కువగా మనం తిప్పామంటే.
జొన్నన్నంతో తిందాం. లాస్ట్ టైము మనము జొన్నన్నము స్లో కుక్కర్లో ఎలా కుక్ చేయాలని చెప్పేది తెలుసుకున్నాం కదా, ఈ స్లో కుక్కర్లో ఎలా కుక్ చేయాలని చెప్పేసి. సో జొన్నలు హోల్ జొన్నలు అనమాట, అసలు దంచడం లేదు, పొట్టుతో సహా కడిగి చక్కగా పెట్టేశాము.
వావ్,
ఏం కర్రీ?
వంకాయ, లావు వంకాయ కూర. Good, one of my favourite. Good.
ఏమన్నం తింటున్నారండి?
జొన్నన్నం, జోర్
జొన్నలు,
జొన్న అన్నం ప్లస్ వంకాయ. గుడ్,
ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి.
సూపర్
బాగుంది కదా?
సూపర్. అందులో జొన్న అన్నం కూడా మొత్తం ఉడికింది, పైన పొట్టు ఏం తగలకుండా బాగుంది.
సో మీరు కూడా ఇంట్లో మంచి మంచి పెద్ద పెద్ద వంకాయలు తెచ్చుకొని, లావు లావు వంకాయలు, ఇవి కొంచెం పెద్ద సైజు వంకాయలే, ఎన్ని వెరైటీ ఆఫ్ బ్రింజాలు దొరుకుతాయి కదా. మా ఇంట్లో అందరికీ వంకాయ కూర ఫేవరెట్ అనమాట. సో మేము రకరకాల వంకాయలు తెచ్చి రకరకాలుగా వండుకుంటూ ఉంటాం. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.